ఆ బంతి చేతిలోంచి కింద పడింది ఒక మెట్టు మీద, నేను అక్కడ ఉంటే. ఆ తర్వాత ఇంకా ఆ బంతిని కిందకి ఎవరైనా నెట్టాలే? ఒక మెట్టు మీద పడిందంటే తర్వాత మెట్టు, తర్వాత మెట్టు, చివరి మెట్టు వరకు అదే వేగాన్ని పుంజుకొని వెళ్ళిపోతుంది. వేగం పెరుగుతుంది. ఒక మెట్టు, రెండు మెట్టు, మూడు మెట్టు తర్వాత వేగం పెరిగి గబగబ గబగబ వెళ్ళిపోతుంది, కింద దాకా వెళ్ళిపోతుంది. ఎట్లాగైతే ఈ చేతుల నుంచి జారిపోయిన బంతి అలా మెట్టు మీద పడిన తర్వాత ఇంకా దిగిపోతుందో, దిగజారిపోతుందో, ఈ మనుషుడి యొక్క మనస్సు కూడా అంతే. అదేవిధంగా బహిర్ముఖం అవుతున్నదంటే అందుకని అప్పుడప్పుడే అప్పుడప్పుడే అక్కడక్కడే చెప్పాలి, అవి సత్యము కాదు, వాటిని చూసి భ్రమపడకు, వాటిని గురించి వాటికి ముఖ్యత్వం ఇవ్వకు, అవేవో ఉన్నాయి అక్కడ అంతే, ఏదో వ్యవహారం.